గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కడప నుండి ప్రదీప్ పంపించారు. పూజలో ఉపయోగించే గ్లాసును పంచపాత్ర అని ఎందుకంటారు అని అడుగుతున్నారు.
భగవంతుడి పూజకి 5 లోహములతో తయారు చేసిన పాత్ర వాడాలి అని. నిజానికి వాళ్ళు మన ఇష్టం వచ్చినట్టు ఏదో పాత్ర వాడుతున్నాం, కానీ దీని వెనకాతల ఒక అద్భుతమైన మంత్రశాస్త్ర రహస్యం ఉంది. కొన్ని కొన్ని ప్రశ్నలు చాలా ఆశ్చర్యంగా అడుగుతారు. బంగారము, వెండి, ఇత్తడి, రాగి, కంచు గుర్తుపెట్టుకోండి. ఏమంటే బంగారం, వెండి, ఇత్తడి, రాగి, కంచు, ఈ 5 లోహాలు పంచలోహాలు.
వెండి, ఇత్తడి, రాగి, కంచు.
ఇవి కలిపిన పాత్రలో మాత్రం పోసిన నీళ్లు మాత్రమే ఆచమనానికి వాడాలి. అందువల్ల దాన్ని పంచపాత్ర అన్నారు. రెండవది, పంచభూతాలకి నమస్కరిస్తే కానీ ఆచమనం చేయకూడదు. ఆచమనం చేసే నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లు పంచభూతాల్లో ఒకటి. అగ్ని, జలం, వాయువు, ఆకాశం, భూమి, ఈ ఐదింటిని పంచభూతాలు అంటారు. మనం కూర్చునేది ఆసనం భూమి మీద, దీపం వెలిగిస్తున్నాం అందుకే అగ్ని. ఆకాశం ఎలాగో మనం మాట్లాడే శబ్దం ఓం అని ఘంటానాదం చేసామంటే అది ఆకాశం అన్నమాట, శబ్దగుణకం అన్నమాట. ఆచమనానికి జలం పెట్టుకున్నాం. ఇక అన్నిటికంటే గొప్పది పృథివీ, ఆపహ, తేజ, వాయువు. ప్రాణాయామం ఎందుకు చేస్తున్నాం మరి పూజకు ముందు అని? ఆ ప్రాణాయామం వాయువు. ఈ 5 నీ ఎదురుగుండా ఉన్న పాత్రలో పెట్టుకోరా, అందువల్ల అది పంచపాత్రరా, ఈ పంచభూతాలని ఆవాహన చేసిన పాత్ర అని పంచపాత్ర. అది పంచపాత్రే, మన శరీరం కూడా పంచపాత్రే, ఇందులో కూడా ఈ పంచభూతాలు ఉంటాయి కనుక పంచపాత్ర నుంచి పంచపాత్రలోకి శుద్ధిని పంపించే జలాన్ని తీసుకెళ్ళు అని చెప్పడం కోసం కూడా ఈ గ్లాసుని లేక ఇంకేదన్నా గిన్నెని పంచపాత్ర అన్నారు. ఇంకొక అసలు రహస్యం, వీటన్నిటికీ మించిన గొప్ప దేవరహస్యం ఒకటి ఉంది. అది మనకి లింగ పురాణం చెబుతున్నది. ఆచమనం చేసే పాత్ర శివస్వరూపం. శివుడికి ఎన్ని తలలు ఉంటాయి? 5 తలలు ఉంటాయి. అందుకే శివుడికి పంచముఖుడు, పంచాస్యుడు అని పేరు. అదే సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని పిలువబడతాయి ఆ ముఖాలు. తూర్పుకు ఒక ముఖం, దక్షిణానికి ఒక ముఖం, పడమరకి, ఉత్తరానికి ఒకటి పైకి ఉంటుంది. ఈ 5 ముఖాలు పంచముఖాలు అన్నమాట. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానాలు. ఇవే నమశివాయ పంచాక్షరి అంటే. న అంటే నభం, ఆకాశం. మా అంటే మరుత్తు, వాయువు. సి అంటే శిఖి, అగ్ని. వాహ్ అంటే నీరు, అదే వా. జ్యా అంటే భూమి, అందులో ఉన్న యా. ఇది నమశివాయ. కాబట్టి పంచాక్షరీ మంత్రస్వరూపం పంచాస్యుడైన శివస్వరూపమే ఈ ఆచమన పాత్ర. ఈశ్వరుడు కాని పదార్థం ఈ సృష్టిలో లేదురా. అందువల్ల దాన్ని ఏదో గిన్నో పాత్రో లేకపోతే ఇంగ్లీష్లో గ్లాసునో అనకునైనా పరమ పవిత్రమైన ఈశ్వర స్వరూపంగా, శివస్వరూపంగా భావించి దాన్ని పంచపాత్ర అనునాయన అని మన మంత్రశాస్త్రం మనకి చెబుతున్నది.
ఇన్ని కారణములతో ఆచమన పాత్రని పంచపాత్ర అన్నారు. అసలు ఇలాంటి ఊహలు ఎంత అద్భుతంగా వస్తున్నాయో భక్తులకి. వీళ్ళు అడిగిన ప్రతి ప్రశ్న ఒక్కొక్క వేదరహస్యం లాంటిది. ఎక్కువ ప్రశ్నలకి సమాధానం కేటాయించాలి కనుక మేము క్లుప్తం చేసి చెబుతున్నాం. కానీ నిజంగా ఈ ప్రశ్నకి కనీసం 3.5 గంటల ఉపన్యాసం ఇవ్వచ్చు అన్నమాట. అంత గొప్ప ప్రశ్న ఇది.